Welcome to R U five news. సోమవారం పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి నడికూడ మండల కేంద్రంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమానికి నడికూడ మండల అధ్యక్షుడు బుర్ర దేవేందర్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించగా ఆ సమావేశానికి హాజరై తన నివాసానికి తిరిగి వస్తుండగా నర్సక్కపల్లి బస్టాప్ సమీపంలో ఉన్న రైస్ మిల్ వద్ద ఒక ఆల్టో కార్ పల్సర్ బైక్ పై నర్సక్కపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ నాయకులు నాగూర్ల శ్రీనివాస్, నాగూర్ల నాగేష్, నాగూర్ల వెంకటేష్లోనే వెంకటేష్లు నడికూడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బుర్ర దేవేందర్ను అతనిపై బండలు వేసి తీవ్రంగా గాయపరచడం జరిగిందని, తన భర్తకు వారితో ప్రాణహాని ఉందని నడికూడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బుర్ర దేవేందర్ గౌడ్ భార్య నర్సక్కపల్లి ఎంపీటీసీ బుర్ర దీప పరకాల పోలీస్ స్టేషన్లు ఫిర్యాదు చేయడం జరిగింది.
ఈ కథ సార్ కొత్తలు చేసింది సార్ ఇదంతా.
నా కొడుకు చేసిన సరే సార్.
కొత్తలు పెంచి పెంచుతారు సార్. నేను నా బాధ ఎందుకంటే చెప్తానంటే నేను ఎప్పుడు మిమ్మల్ని అడగలేదు సార్. నేను కొండ మురళి కూడా అప్పుడు ఉన్నప్పుడు కూడా వాళ్ళని తీసి పడదేం, నేను వాళ్ళని మీటింగ్ పెడితే కూడా పోలే. అధ్యక్షుని అయ్యే ముందు కూడా ఇనిగల సార్ అన్న కూడా మీ దగ్గరికి వచ్చింది సార్. స్టార్టింగ్ మీ నేనే వచ్చాను సార్. ఉన్న వేరే మండలంలో ఈ మండలం రావద్దంటే వాళ్ళందరూ కలిసి ఈ భూమి కూడా చేసింది సార్. నేను ఎవిడెన్స్ కూడా ఇస్తాను సార్.
వెనక సార్ మేము చెప్పడే కాదు సార్, వెనక పెద్ద దొంగ ఉన్నది.
వెనుక పెద్ద తోకున్నారు సార్ నాకు కొట్టిన వాళ్ళు
ఆ దొంగ బయటకు వస్తలేదు, ఈయన బయటకు వచ్చిండు. ఫస్ట్ పెద్ద దొంగ బయటకు రావాలి. ఈయన వచ్చిందంటే బయట దొంగ, పెద్ద దొంగ బయటకు వస్తాడు సార్ కంపల్సరీ సార్.
ఈయన ఈయన నాకు అది సార్ ఫస్ట్ వెనకే ఎవరు ఉండడం కావాలి సార్ నాకు.
మా పిల్లలు ఆడుకో సార్, మా పరిస్థితి ఘోరంగా ఉండు.
వెనక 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 ఉన్నారో మేము కష్టపడ్డా సార్. నేను సార్ ఎవరు నన్ను అడగండి సార్,
కరోనా వచ్చినప్పుడు పదిహేను లక్షలు పెట్టి సార్ తీసుకొచ్చుకున్నా నేను.
నా బాధ కష్టపడి చేసుకుంటూ వచ్చిన సార్.
మారు కాంచి కూడా కొట్టిండు.
నేను ఎవ్వలకు ఏ ఎవరికైనా ఊళ్ళకి వంద మంది వెయ్యి మంది అడగండి సార్. ఎవరి దగ్గర రూపాయి తీసుకోను.
ఎవరికైనా అన్యాయం చేసిండా?
ఇందిరమ్మ కమిటీలో కూడా వాళ్ళకే ఇచ్చిన సార్. నేను పోలే, ఎందుకంటే నేను పోతే స్థానిక ఎలక్షన్లకి ఇబ్బంది కానీ ప్రతి ఒక్కరు వంద వంద సార్లు ఫోన్ చేసిన సార్. నేను
ఎక్కువ మాట్లాడకండి.
మెల్లగా మాట్లాడు, మెల్లగా.
ఒక్కసారి కూడా చేయలే తప్పు. కొత్తగా వచ్చిన వాళ్ళు భూమి కూడా చేస్తారు సార్. ఊళ్ళో రాజకీయం చేస్తారు కొత్తగా వచ్చిన వాళ్ళు. ఎవరి వాళ్ళకి ఎక్కించి కూర్చుంటారు సార్. ఇది నా ఒక్కని కాదు సార్, విలేజ్ వాళ్ళు ఇబ్బంది తింటారు సార్. ఓపెన్ చెప్తున్నా నేను.
సార్ జ్వరం ఉన్నది కానీ జ్వరం ఒళ్ళు వేడి వస్తుంది.
జ్వరం వచ్చింది సార్.